హాయ్ అండి, రాగి పిండితో మైసూర్ బోండా చేసుకుందాము. మార్నింగ్ టిఫిన్ అయితే ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు వరకు మైదా, హాఫ్ కప్పు వరకు పెరుగు, కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర, ఎండు కానీ పచ్చివి కానీ కొబ్బరి ముక్కలు వేసుకోండి, కొద్దిగా వంట సోడా, వాటర్ పోసి కాస్త చిక్కగానే కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. లోపల గుల్లగా కరకరలాడుతూ మనకి ఇవి వేడి వేడివి తింటే కరకరలాడుతూ ఉంటాయి. చల్లగా అయిపోతే కాస్త మెత్తబడిపోతాయండి. వేడి వేడి ఆయిల్లో ఇలా స్పూన్తోని, భయంగా ఉంటే మీరు చేత్తో వేయడం, ఇలా స్పూన్తో వేసుకోండి. నేనైతే చేత్తోనే వేసేస్తాను. టేస్టీగా చాలా బాగుంటాయండి, ఇష్టంగా తింటారు. నేను చాలాసార్లు చేశాను. మా ఇంట్లో అప్పటికప్పుడు ఈజీగా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మార్నింగ్ టిఫిన్ అనే కాదు, ఈవినింగ్ టైంలో కూడా అడుగుతూ ఉంటారు. ఇలా చేస్తూనే ఉంటాను. మీరు మైదా పిండి ఇష్టం లేనప్పుడు గోధుమ పిండి వేసుకోండి. టమాటా చట్నీ అయితే దీనిపైకి బాగుంటుంది. ఒక 3 టమాటాలు, 4 పచ్చిమిర్చీలు, పుదీనా, చిన్న అల్లం ముక్కేసి ఉడికించుకున్నది, ఒక 4-5 స్పూన్ల వరకు నువ్వులు చక్కగా వేయించుకొని మిక్సీ జార్లో వేసి ఫస్ట్ పౌడర్ చేసుకొని, తర్వాత ఈ టమాటా ఓ 2 స్పూన్ల వరకు పెరుగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు కూడా ఉడికేటప్పుడు వేసాను టమాటో. ఇలా కొంచెం వాటర్ పోసుకొని మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా టమాటా చట్నీ పెట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మనకి రాగి బోండాలకు చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా అంటే క్రిస్పీగా ఎంత టేస్ట్ ఉందంటే తింటుంటే మనం ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. అంత టేస్టీగా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు అయితే ఇష్టంగా ఇష్టపడతారు, అంత టేస్ట్గా, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. మైదా బదులు గోధుమ పిండి వేసి చూడండి, ఎట్లయినా బాగుంటాయి. సూపర్ టేస్ట్ అండి.